పర్షియా దేశంలో ఎస్టర్ అనే ఒక యువ యూదురాలు తన అన్నయ్య కుమారుడు మొర్దెకైతో కలిసి ఉండేది. మొర్దెకై ఆమెను తన కూతురులాగా ప్రేమించేవాడు. ఎస్టర్ చాలా నమ్రతగల, దయగల, శాంత స్వభావం కలిగిన అమ్మాయి. ఒకరోజు పర్షియా రాజైన అహష్వేర్ని తనకి శత్రువుగా అనుకోవడానికి జూ పర్షియా రాజైన అహష్వేరోషు ఎస్టర్ను చూసి ఆమెను తన కొత్త రాణిగా ఎంచుకున్నాడు. కాని అతనికి ఆమె యూదురాలు అన్న విషయం తెలియదు. రాజభవనం జీవితం ఎంతో గొప్పగా ఉండేది. కాని మొర్దెకై ఎస్టర్కు చెప్పాడు, ఇప్పటికీ నీ జాతి గురించి ఎవరికీ చెప్పకు. రాణి అయినా కూడా ఎస్టర్ చాలా కఠినమైన నియమాలు పాటించాలి. రాజు పిలవకపోతే అతని దగ్గరకు వెళ్లడం కూడా ప్రాణాపాయం. ఆ సమయంలో రాజసభలో ఉన్న శక్తివంతమైన అధికారి హామాను మొర్దెకై తనకు నమస్కారం చేయకపోవటంతో కోపగించుకున్నాడు. తన అహంకారంతో అతను ఒక దుర్మార్గమైన యోచన చేశాడు. యూదులన్నింటినీ నాశనం చెయ్యాలని రాజుతో చట్టం సంతకం చేయించాడు. ఈ విషయం విన్న మొర్దెకై వెంటనే ఎస్టర్కు సందేశం పంపాడు. రాజుతో మాట్లాడేది నువ్వే, మనల్ని రక్షించగలది నువ్వు మాత్రమే, నువ్వు మాత్రమే. రాజు పిలవకుండానే అతని దగ్గరకు వెళ్లడమంటే మరణమని ఆమెకు తెలుసు. కాని మొర్దెకై ఆమెకు ధైర్యం చెప్పాడు. ఇలాంటి సమయానికి దేవుడు నిన్ను రాణిగా ఉంచి ఉండవచ్చు. ఆ మాటలు ఎస్టర్ హృదయానికి బలాన్నిచ్చాయి. మూడు రోజుల తరువాత ఎస్టర్ తన రాజ సంప్రదాయ వస్త్రాలు ధరించి, లోలోపల ధైర్యం సేకరించి రాజు సభలోకి అడుగుపెట్టింది. రాజు ఎస్టర్ను చూసి సంతోషంగా చిరునవ్వు చిందించాడు. ఆపై తన బంగారు దండను ముందుకు చాపాడు. ఇందువల్ల ఎస్టర్కు ఏమీ ప్రమాదం లేదని అర్థం. ఎస్టర్ రాజును మరియు హామానును రాజభోజనానికి ఆహ్వానించింది. రెండవ భోజనంలో ఎస్టర్ చివరకు ధైర్యంగా మాట్లాడింది. నా రాజా, నేను యూదురాలిని. ఎవరో నా ప్రజలను నాశనం చేయడానికి కుట్ర చేశారు. ఆమె హామాను చేసిన దుష్ట కార్యాలన్నింటినీ రాజుకు చెప్పింది. అన్ని విన్న రాజు అహష్వేరోషు తీవ్ర కోపంతో లేచిపోయాడు. హామాను చేసిన దుర్మార్గాన్ని తెలిసి రాజు వెంటనే న్యాయం ఆజ్ఞపర్చాడు. యూదులు ప్రమాదం నుండి రక్షించబడ్డారు. ఎస్తర్ ధైర్యం ఒక జాతి భవిష్యత్తును మార్చింది. ఎస్తర్ భయం కంటే విశ్వాసాన్ని ఎంచుకుంది. అందుకే ఆమె ప్రజలు బ్రతికి బయటపడ్డారు. ప్రతి సంవత్సరం వారు ఈ గొప్ప రక్షణను జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు సాధారణ మనుషులను అసాధారణంగా ఉపయోగించగలడు.
వారు ధైర్యాన్ని ఎంచుకున్నప్పుడు. మనకు కొన్ని సందర్భాల్లో భయం పెద్దదిగా అనిపించవచ్చు. కానీ ఎస్టర్లా దేవుని నమ్మి ముందడడుగు వేస్తే ఆ అడుగు ఒక కుటుంబాన్ని కాదు, ఒక జాతిని కూడా రక్షించగలదు. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఇలాంటి అందమైన బైబిల్ కథలు, పిల్లలకు పెద్దలకు ఉపయోగపడే ఆధ్యాత్మిక వీడియోలు ఇంకా చాలా మా ఛానల్లో ఉన్నాయి. మరిన్ని కొత్త బైబిల్ కథల కోసం మా వీడియోలను చూడండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.